యుద్ధంలో ఒక సైనికుడు ఏమైతాడు తెలుసా? నేను ఏమైపోయినా పర్వాలేదు, భారతదేశాన్ని కాపాడుతానని సైనికుడుగా వెళ్తాడు. అలాగే ఈ జనసేన పార్టీలో కూడా నేను కూడా, మనమందరం కూడా అలాగే వచ్చాము, అలాగే నిలబడతాము, అలాగే ప్రజలకు సేవ చేయాలని ఎన్ని ఏళ్ళైనా సరే ఈ మాట ఖచ్చితంగా సార్ ముందర నేను.
ఆపకమ్మా పోరాటం, కన్నుండి కాలుండి కదలలేని ఊరి కోసం, బానిసదండే నిప్పుల కొండై నింగినంటేలా వెయ్.
ఊపిరి జెండా ఎగరే చావుకు ఎదురుగా అడుగై వెయ్ వెయ్ వెయ్య వెయ్. కణం కణం ఒక అగ్నికణంగా, రక్త కణం ఒక సమరగణంగా, వెయ్ వెయ్ వెయ్రా వెయ్.
ఇంతింతై వటుడింతై మరియు దానింతై నభో విధిపై నంతై తోయిద మండలాగ్రవణ కల్లంతై ప్రభారాశిపై నంతై చంద్రుని కంతై దువినిపై నంతై మహర్వాటిపై నంతై సత్య పదోరు నగుడుతూ తుంబండంత తుమ్మట్టి అయి. ఢిల్లీ లాల్ బత్తీ కార్లో తిరగాలన్న కోరిక లేదు, ఎంపీగా గెలవాలని లేదు, ఎమ్మెల్యేగా పోటీ చేయాలని లేదు, మంత్రులు అవ్వాలని లేదు, ముఖ్యమంత్రులు అవ్వాలని లేదు. నాకు ఇవన్నీ చాలా తుచ్చమైనవి. తుచ్చం, తుచ్చం. ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది. నీ పాంచ్యం జ్వరాన్ని కాల్ముక్త అనే బానిసని కాదు కాబట్టి ఆ ఢిల్లీలో కూర్చున్న వాళ్ళందరికీ బానిసలు వెళ్లి దొరాని కాల్ముక్త అని కాల్ముక్త అంటే మన రాష్ట్రాన్ని, మన తెలుగు ప్రజల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చారు.
నీ కాళ్ళు మొక్తనని ఎన్నాళ్ళంటావురా, చూతన్నా పంచనని ఎన్నాళ్ళుంటావురా. క్షణం క్షణం ఇది తుది సమరంగా గెలుపొకటే జన రణమని తండా. వెయ్, వెయ్, వెయ్రా, వెయ్, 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 వెయ్యరా, వెయ్.